నమస్తే, welcome to 4 Sides TV. Karthika మాసం శివుడికి ఇష్టం, dhanurmasam విష్ణువుకి ఇష్టం. కార్తీక మాసం అయిపోతుంది, మార్గశిర మాసం మధ్యమంలో వచ్చేదే dhanurmasam. దీనినే నెలగంట అని కూడా అంటారు. విష్ణువుకి ఎంతో ప్రీతికరమైన ధనుర్మాసంలో ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు? స్వామివారిని ఏ విధంగా పూజించాలి? పూజలు చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయంపై పోర్ట్ ట్రస్ట్ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణమాచార్యులతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
Karthika మాసం శివుడికి ప్రీతి, అలాగే విష్ణుమూర్తికి dhanurmasam అంటే చాలా ప్రీతి. ఇప్పుడు కార్తీక మాసం ముగింపు వచ్చింది, రాబోతున్నది మార్గశిర మాసం. మార్గశిర మాసంలో మధ్యలో వచ్చేది dhanurmasam. dhanurmasam నెలగంట అంటారు. నెలగంట స్టార్ట్ అయిన కాంచి dhanurmasam స్టార్ట్ అవుతుంది. అసలు విష్ణుమూర్తికి dhanurmasam అంటే ఎందుకు ప్రీతి? అసలు విష్ణుమూర్తికి ధనుర్మాసంలో ఎటువంటి పూజలు చేస్తారు? మనతో పాటు ఆ విషయాలను చెప్పడానికి మన పోర్టు వెంకటేశ్వర స్వామి ప్రధాన అర్చకులు కృష్ణమాచార్యులు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు ధనుర్మాసంలో విష్ణువుకి చాలా ప్రీతి అయినది. అసలు ఎటువంటి పూజా కార్యక్రమం నిర్వహిస్తుంటారు?
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. భగవద్బంధులందరికీ స్వామివారి యొక్క మంగళాశాసనలు చేస్తున్నాం. dhanurmasam గురించి చెప్పమన్నారు. అన్ని వైష్ణవ దేవాలయాల్లో కూడా గోదాదేవి రచించినటువంటి తిరుప్పావై అనేటువంటి 30 పాటలను రోజు కూడా తెల్లవారుజామునే ప్రారంభించి సూర్యోదయం అయ్యే సమయానికి స్వామివారి యొక్క సేవలన్నీ కూడా పూర్తయ్యేటట్టుగా పూర్వం నుంచే నిర్ణయించబడింది. దివ్యక్షేత్రాలు 108 దివ్యక్షేత్రాలు ఉన్నాయి. అదేవిధంగా శ్రీరంగం, శ్రీవిల్లిపుత్తూరు మొదలగు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. తిరుమల మొదలగు పుణ్యక్షేత్రాల్లో అన్ని వైష్ణవ దేవాలయాల్లో ఈ ధనుర్మాసోత్సవం అనేది చేస్తూ ఉంటారు. మధురై దగ్గర ఉన్నటువంటి శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో విష్ణు చిత్తులు వారు అని చెప్పేసి విష్ణు చిత్తులు అనేవారు ఉండేవారు. ఒక స్వామి, ఆయన శ్రీమన్నారాయణుడి యొక్క వటపత్రసాయి రూపంలో ఉంటే, కృష్ణుడే వటపత్రసాయి రూపంలో ఉండేటువంటి దేవాలయంలో రోజు ఆయన ఒక పూల తోటను పెంచుకుని ఆ గ్రామంలో ఆ పూలన్నీ సేకరించి, తులసి కూడా సేకరించి పూలమాలలు కట్టి స్వామివారి యొక్క అర్చకులకు అందజేస్తే స్వాములకి ఆరాధన సమయంలో, తోమాల సేవ సమయంలో వారు సమర్పించేవారు ఆ పుష్పమాలను, తులసిమాలను. అదేవిధంగా ఈయన తులసివనం పెంచారు, పుష్పవనమును. ఆ పెంచడానికి ముందు భూమి దున్నుతూ ఉండగా ఒక చిన్న పాప ఒకటి దొరికింది, చిన్నపిల్ల. ఆ పిల్లనే అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. పెద్దదవుతోంది, ఓ 10 ఏళ్ళు వయసు వచ్చింది. ఆ అమ్మాయి పేరే గోదాదేవి. ఆముక్త మాల్యద అనే పేరు పెట్టుకున్నాడు అతను. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. యుక్త వయసు వస్తోంది. ఆవిడ ఏం చేసిందంటే, ఈ తండ్రి గారు పూలమాలలు కట్టడం, మన ఇంట్లో చిన్నపిల్లలు ఎలా ఉంటే మనమైతే ఏం చేస్తున్నాం ఆ విధంగా వాళ్ళు చేస్తుంటారు. అదేవిధంగా ఆవిడ కూడా ఆ తండ్రి గారు తెచ్చినటువంటి పూలమాలలు పూలు అవి గుచ్చడం, మాలలు గుచ్చడం అది చేస్తూ ఉండేది. ఆయన ఏం చేసేవారంటే పూల బుట్ట, వెదురుతో అల్లిన పూల బుట్టలోను ఆ తులసి మాలలు, ఈ పుష్పమాలలు కూడా రోజు తీసుకెళ్ళి అక్కడ స్వామివారికి సమర్పించడం, స్వాములకు అందజేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈవిడ అనుమానం వచ్చింది, ఇందులో ఏమైనా కుళ్ళిపోయిన పువ్వులు ఉన్నాయా, తులసి మాలలు బాగున్నాయా లేదా, స్వామివారికి సమర్పిస్తున్నాం కదా, బాగుంటే సమర్పిద్దాం అనే ఉద్దేశంతో ఏం చేసిందంటే ఆ పుష్పమాలలు ఈవిడ ధరించింది. తులసిమాలలు పుష్పమాలలు ధరించి అవి తీసుకెళ్ళి మళ్ళీ మా నాన్నగారు వస్తే ఏమైనా అంటారేమో అనే ఉద్దేశంతో మళ్ళీ ఆ బుట్టలో అవన్నీ కూడా పేర్చేసింది యథావిధిగాను. ఆ విష్ణుచిత్తుల వారు ఏం చేశారంటే వటపత్రశాయి దేవాలయానికి వెళ్ళి యథావిధిగా రోజు ఏ విధంగా అయితే పుష్పమాలు సమర్పిస్తున్నారో అదేవిధంగా అర్చక స్వాములకు అందజేశారు. అర్చక స్వాములు ఏం చేశారంటే పుష్పమాలలు తులసిమాలలు తీసుకెళ్ళి స్వామివారికి తోమాల సేవ సమయంలో సమర్పిస్తూ ఉండగా అందులో తల వెంట్రుక వచ్చింది. ఇదేంటి పొడుగ్గా ఉంది, ఎంత అపచారం జరిగిపోయింది, తల వెంట్రుక వచ్చింది, స్వామివారికి సమర్పించావా అని చెప్పేసి ఆ అర్చకులు అందరూ కూడా ఎంతో బాధపడిపోతూ, ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ విష్ణుచిత్తుల వారి ఇంటి దగ్గర నుంచి వచ్చింది, పుష్పమాలలు తులసిమాలలు వచ్చాయి, అవి సమర్పించడానికి ఇచ్చారు అని చెప్పేసి అని అర్చకులు చెప్పగా అక్కడ రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు కూడా విషయం తెలిసి ఎంత అపచారం చేయకపోయింది, ఏంటి స్వామి ఇలా చేశారని చెప్పేసి ఆ విష్ణుచిత్తుల వారిని నిందించడం జరిగింది. ఆయన ఎంతో బాధపడిపోతూ విశ్రాంతి తీసుకుంటూ ఉండగా రాత్రి సమయంలో ఆ స్వామివారి అర్చకుల యొక్క కల్లో కనబడి, ఆవిడ నా భక్తురాలు, ఎంతో పవిత్రంగా ఆ మాలలు తీసుకొచ్చి అవి బాగున్నాయా లేదని చూసుకుని ఆవిడ ధరించి మళ్ళీ నాకు సమర్పించింది, నాకు అవే ఇష్టం, చాలా ఇష్టంగా ఉంది, అంచేది మీరు ఏమీ బాధపడక్కర్లేదు, నిత్యం ఏ విధంగా అయితే పుష్పమాలలు కైంకర్యం చేస్తున్నదో అదే విధంగా తీసుకొచ్చి నాకు సమర్పించడానికి చెప్పడం జరిగింది. ఇది ఒక కథ. అది కాకుండా ఆవిడ ఏం చేసిందంటే ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మని గోపికాస్త్రీలు ఏ విధంగా అయితే కొలిచారో ఎంతో స్వామిని సేవిస్తూ స్వాములు ఐక్యం అవ్వాలనే ఉద్దేశంతో ఎంతో సేవ చేశారో అది భావించి అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో ప్రవేశించినటువంటి కాత్యాయని వ్రతం అనే వ్రతం ఒకటి ఉంది. నది ఒడ్డుకు వెళ్ళి తెల్లవారుజామునే తెల్లవారకుండానే వెళ్ళి స్నానం ఆచరించి ఆ కాత్యాయని వ్రతాన్ని చేయాలి. అలాగే శ్రీకృష్ణ పరమాత్మని సేవించాలి. దానికి ఈవిడ శ్రీకృష్ణ భక్తురాలు కదా ఈ గోదాదేవి. ఆవిడ ఏం చేసిందంటే ఎంతో భక్తి పారవస్యంతో రోజుకో పాటలు ఏదో స్నానం చేస్తుండగానో లేకపోతే అలంకారం చేసుకుంటుండగా పాటలు పాడుతూ తిరుప్పావై అని చెప్పేసి 30 పాటలు, 30 పద్యాలు, అవి పాసురాలు అంటారు, అవే పాటలు ఎంతో రాగయుక్తంగా ఉంటాయి. రాగతాళాలతో సహా ఆవిడ రచించింది 30 పాటలు. dhanurmasam, ఆ dhanurmasam అంటారు దీన్ని. దాన్ని నెలగంట అని చెప్పేసి దేవాలయాల్లో ప్రారంభిస్తారు తెల్లవారుజామునే. ఆ ముహూర్తం ఉంటుంది. ఆ ముహూర్తంలో ఎప్పుడైతే ఈ ధనుస్సంక్రమణం ప్రవేశించిందో ఆ రోజు నుంచి భోగి పండగ వరకు ఈ తెల్లవారుజామునే స్వామివారి సేవలో పాల్గొని తిరుప్పావై రోజుకొక పాసురు అంటే రోజుకొక పాట చొప్పున 30 రోజులు చేస్తారు. అదేవిధంగా ఆవిడ ఏం చేసింది, రోజుకొక చెలికత్తెన స్నేహితురాలు ఇంటికెళ్ళి వాళ్ళని లేపడం, లేకపోతే అమ్మ తెల్లవారుతోంది, గోవులేమో మేతకు వెళ్ళిపోతున్నాయి, సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఇంకా నువ్వు నిద్ర లేవలేదేంటి అని చెప్పేసి లేపి మరీ తీసుకుని వెళ్ళి స్వామి సేవలో పాల్గొనేటట్టుగా చేస్తూ ఉండేది. అది చివరి వరకు ఆగిన స్వామిని సేవిస్తూ సేవిస్తూ ఉండగా చివరికి భోగి అంటారు. భోగి, సంక్రాంతి, కనుమ 3 ఉన్నాయి కదా. అందులో ఆ భోగి నాడు ఈవిడ ఏం చేసిందంటే స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళమంది. స్వామినే వివాహం చేసుకుంటానని చెప్పేసి ఆవిడ తండ్రి గారితో చెప్పింది. అదేమిటమ్మా, దేవతామూర్తి ఆయన లోపల విగ్రహ రూపంలో ఉన్నారు, ఎలా వివాహం చేసుకుంటావు? అలా కాదు, నన్ను ఆయన వివాహం చేసుకుంటారు తప్పకుండా, నన్ను తీసుకెళ్ళండి అంటే అప్పుడు ఆ శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి వటపత్రసాయి దేవాలయానికి తీసుకెళ్ళి అక్కడి నుంచి రంగనాథ స్వామి దేవాలయానికి తీసుకెళ్ళి శ్రీరంగం అక్కడ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఎలా అయితే ఏ విధంగా మనం కళ్యాణం అది చేసుకుంటామో దేవాలయాల్లో ఆ విధంగా కళ్యాణం జరిపించారు ఆ విగ్రహానికి. ఆ స్వామి ప్రత్యక్షమయ్యి మంగళసూత్ర సమయంలో ప్రత్యక్షమయ్యి ఆ మంగళసూత్ర ధారణ గోదాదేవికి చేశారు. చేసిన వెంటనే అందరినీ కూడా అందరికీ తండ్రి గారికి నమస్కారం చేసి అందరికీ కూడా నమస్కారాలు చేసి ఆశీర్వచనం ఇస్తూ స్వామిలో ఐక్యమైపోయింది ఆవిడ. అంచేత వైష్ణవ దేవాలయాల్లో ఆ గోదాదేవి యొక్క చరిత్ర మొత్తం దేశం అంతా కూడా ప్రాచుర్యం అయింది. ప్రతి ఒక్క వైష్ణవ దేవాలయాల్లో ఈ గోదాదేవి మార్గశిర మాసంలో జరిగే ఉత్సవంలో ఈ గోదాదేవి చదివినటువంటి చేసినటువంటి ఆ 30 పాటలు, తిరుప్పావై పాటలను రోజుకొక పాట చొప్పున స్వామివారికి సమర్పిస్తూ మంగళహారతులు ఇస్తూ దిగ్విజయంగా ఇప్పటి వరకు కూడా అలా వైష్ణవ దేవాలయాల్లో అత్యంత వైభవంగా జరుగుతోంది. ముందు ముందు కూడా జరుగుతుంది. స్వామివారి యొక్క ఈ సన్నిధుల్లో జరిగే తిరుప్పావై నాడు ఇదంతా పాటలవి అయిపోయిన తర్వాత భోగినాడు కళ్యాణంలో ఎవరైతే పూజల్లో పాల్గొని అన్వయించుకుంటారో వివాహం కాని వారికి, స్త్రీలకు కానీ పురుషులకు కానీ వివాహం అవుతుంది తప్పకుండాను. అదేవిధంగా వంశాభివృద్ధి జరుగుతుంది. కనుక తప్పకుండా అన్ని వైష్ణవ దేవాలయాల్లో అందరూ కూడా వెళ్ళి స్వామిని కార్తీక మాసంలో శివాలయాలకు వెళ్ళి ఏ విధంగా అయితే సేవిస్తారో వైష్ణవ దేవాలయాలకు వెళ్ళి ఈ 30 రోజులు కూడా స్వామివారి యొక్క అమ్మవారు చేసినటువంటి పాటలు మీరు కూడా నేర్చుకుని దీన్ని పాడుకుంటూ ఆనందం పొందవలసిందిగా, అమ్మవారి యొక్క స్వామివారి యొక్క కరుణాకటాక్షాలు పొందవలసిందిగా ఆశీర్వదిస్తున్నాం.
ఇప్పుడు భక్తులు ఈ ధనుర్మాసంలో ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించాలి? అసలు ఆ భక్తులు ఏం ఆచరించాలి?
ఏం ఆచరించాలి అంటే ఇప్పుడు మీరు ఎలా అయితే దీక్షలు తీసుకుని అయ్యప్ప దీక్షలు ఇలాంటి దీక్షలు ఉన్నాయి కదా, అమ్మవారి దీక్ష ఏ విధంగా అయితే చేస్తారో అదేవిధంగా ఈ ధనుర్మాస దీక్ష అంటారు. నెలగంట పెట్టిన దగ్గర నుంచి ఆ నెల రోజులు కూడా తెల్లవారుజామునే లేచి పరిశుద్ధులే శుభ్రంగా స్నానం అది చేసి స్వామివారి యొక్క నామం తిరునామం ధరించి గోదాదేవి యొక్క అష్టోత్తరం పూజ ఉంటుంది. లక్ష్మీ పూజ ఎలా అయితే విధంగా ఉంటుందో అదేవిధంగా గోదాదేవి పూజ ఉంటుంది. గోదాదేవి అష్టోత్తరం ఉంటుంది, అర్చన. ఆ అర్చన చేసుకుంటూ దీపారాధన చేసుకుంటూ రోజు ఒక్క పాటలు ఉంటాయి కదా, ఆ పాటలు కూడా నేర్చుకుని రోజు ఆ పాటతో మంగళహారతి ఇవ్వాలి. పూజా సమయంలో మంగళహారతి ఇవ్వడం, చామరాలు ఉంటే చామరాలతో వీచడం, ఇలాంటివన్నీ చేయడం. రోజు కూడా 4 రకాల భోగాలు చేయగలిస్తే, లేదా పులగం భోగం అంటారు, అంటే పొంగలి, అది కంపల్సరీ చెయ్యాలి. విశేషమైన పాటలు ఉంటాయి. ఆ రోజులు ఏం చేస్తారంటే దేవాలయాల్లో ఒక పాటకి ఒక విధంగా నైవేద్యాలు ఏర్పాటు చేస్తారు. కూడారే ఉత్సవం అని చెప్పేసి ఉంటుంది. అంటే ఈ స్నేహితురాళ్ళందరినీ కూడా లేపుకుని ఆవిడ ఏం చేసిందంటే ఆ కాత్యాయని వ్రతం అనే వ్రతాన్ని ఆ రోజు ఆచరించింది. అది 28వ రోజు వస్తుంది. ఆ 28వ రోజున కూడారే ఉత్సవం చేస్తారు. దేవాలయాల్లో నదులు కానీ ధారలు గారు ఉంటే అక్కడికి అమ్మవారిని స్వామివారిని తీసుకుని వెళ్ళి అభిషేకం చేసి తీసుకుని వస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ గోదాదేవి పూజ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో కుదరని వాళ్ళు దేవాలయానికి వెళ్ళి ఆ తిరుప్పావై చదువుతూ ఉంటే మనకి రాకపోయినా అది వింటే శ్రవణానందం కలుగుతుంది, మనం అనుకున్న కోరికలు తీరుతాయి. కనుక తప్పనిసరిగా అందరూ ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించవలసిందిగా కోరుతున్నాం. ఈ ధనుర్మాస వ్రతాన్ని తెలుసుకోవాలి, అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో మీరు వచ్చారు. ఆ స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు కలగాలి. ఇంకా మీరు ఈ వైదికంగా ఉన్నటువంటి ఇటువంటి ఉత్సవాలు ఎన్నో దేవాలయాలకు వెళ్ళి ఆ ప్రాచుర్యంలోకి హిందూ మత యొక్క ప్రాచుర్యాన్ని ఇంకా అధికంగా ప్రచారం చేయవలసిందిగా స్వామివారి తరపున మా అర్చకుల తరపున కూడా మంగళాశాసనాలు ఆశీస్సులు అందజేస్తున్నాం. శుభం భూయాత్.
ఇది కృష్ణమాచార్య గారు చెప్తున్న పరిస్థితి. ధనుర్మాసంలో ఎలా అయితే మనం మాలలు వేసుకొని మన 30 రోజులు 40 రోజులు దీక్షలు చేస్తాం, ధనుర్మాసంలో గోదాదేవి వ్రతం కూడా అలాగే ఆచరించాలి. రోజుకొక పాట ఉంటుంది. అమ్మవారి పాటతో పాటు హారతులు ఇచ్చి అమ్మవారికి నైవేద్యాలు పెట్టి దీక్ష చేసే విధంగానే చేస్తే చాలా మంచి జరుగుతుందని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, 4sidestv, Visakhapatnam.